పెద్ద ధర్నా చేసి
అన్న నేను నాలుగు లక్షల రూపాయలు కట్టి నాలుగు సంవత్సరాలు అయింది యూనిట్ అనే కంపెనీలో, కానీ జగిత్యాలలో ఆఫీస్ బంద్ చేసి వెళ్ళిపోయినారన్న, ఇప్పుడు నేనేం చేయాలంటున్నాడు. ఇదొక పెద్ద ముఠా, ఇదొక పెద్ద ఫ్రాడ్ ముఠా. మనం అర్థం చేసుకోవాల్సింది, మరి దీనికి ఎలాంటి చట్టం లేదా అని అంటే మీరు ఒక పని చేయండి. ఈ చిట్ ఫండ్ కంపెనీలు ఎవరైతే ఉన్నారో నేను సుదర్శన్ నెంబర్ ఇస్తా. మోసపోయిన వాళ్ళు మోసపోయిన వాళ్ళు సుదర్శన్ నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. సుదర్శన్ వివరాలు రాసుకుని ఇప్పుడే చేసారు, మళ్ళీ ఆయన వార్తలు చదివేది ఉంటుంది.
అయిపోయినాక
జర అయిపోయినాక చేయరి. నెంబర్ చెప్పు Sudarshan.
Nine seven zero
Nine seven zero one seven zero three six eight four.
one seven seven zero three six eight four.
ఈ చిట్ ఫండ్ బాధితులంతా, చిట్టీల ద్వారా మోసపోయిన బాధితులంతా మా సుదర్శన్కి తొమ్మిది గంటల తర్వాత కాల్ చేయరు. ఎందుకంటే ఆయన లైవ్ అయిపోయిన తర్వాత మొత్తం నోట్ చేసుకుంటాడు, ఇవాళ అదే పనిలో ఉంటాడు. దాని మీదనే స్పెషల్ డ్రైవ్ సుదర్శన్కి అప్పచెప్తా ఉన్నా. ఓకేనా? Nine seven zero one seven zero three six eight four. వీళ్ళు ఏమేం చేసిరు ఏం కథ అనేది మొత్తం చేద్దాం. కపిల్ చిట్స్లో మా అక్క వాళ్లకు శృతి షూరిటీ తెమ్మని యాభై వేలు మించి ఉన్న శాలరీ వాళ్ళు కావాలని ఆరు నెలలు ఆపారు, ఇవ్వలేరు, మోసం. కపిల్ ముగ్గురు షూరిటీలు కావాలని ఆరు నెలలు తిప్పించుకున్నట కపిల్ చిట్స్. ఆగో అన్న, నా కేసు మీ దగ్గరకు తీసుకొచ్చాను, ఖమ్మం పట్టణంలో రాఘవేంద్ర చిట్ ఫండ్స్ వారికి వెలమదొర, మీరు ఫోన్ చేస్తే వాడు మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడన్న. ఎంత దూరం పెట్టుకుంటాడా? ఏడున్నా ఏరి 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 గుంజుకొద్దాం. మీరు సుదర్శన్కు సుదర్శన్ నెంబర్ అయితే ఫీడ్ చేసుకొని nine seven zero one seven zero three six eight four ఈ నెంబర్ను ఫీడ్ చేసుకొని. కంపెనీలు ఏమి చేయలేవు, చట్టాలు వాళ్ళకి రక్షణగా ఉంటాయి. ఎందుకంటే చట్టాలు చేసుకునేది మళ్ళీ వాళ్ళే కదా, ఎందుకుంటే మనకి ఈ రకంగా చిట్టీల డబ్బును దొంగతనంగా దోపిడీ రూపంలో ప్రతి ఏడాదికి ఇరవై వేల కోట్ల రూపాయలు కొల్లగొడతా ఉన్నాయి ఈ దొంగ చిట్ ఫండ్ కంపెనీలన్నీ. ఈ సొమ్మంతా పేద వర్గాలదే, పేద వర్గాలదే. ఉన్నత వర్గాలు ఎవరు కూడా వీళ్ళ దగ్గర చిట్టి వేయరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ దోపిడీ ఎట్లా అనేది. ఇక ఇది చిట్టీలకు సంబంధించినటువంటి అంశం.